అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక భారీ కుట్ర బద్దలైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు పునాదుల మీద విష ప్రచారం చేస్తూ మతాల మధ్య చిచ్చు రాజేసి రాజకీయ లబ్ధి పొందాలి అనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క ప్రయత్నం పూర్తిగా విఫలమైంది. నిజం చెప్పాలంటే నిజం గెలిచింది, అబద్ధం ఓడింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వేదికగా చేసుకొని లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అని చెప్పి అసత్య ప్రచారాన్ని, లడ్డూ ప్రసాదాన్ని ఆయుధంగా మలుచుకొని రాజకీయ లబ్ధి పొందుదామనుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క ప్రయత్నము పూర్తిగా విఫలమైంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి భక్తుల యొక్క మనోభావాల గురించి ఏమాత్రం ఆలోచించకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయి, ఇది సెంటిమెంటల్గా ఈ విషయం జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పి ఏమాత్రం ఆలోచించకుండా మన రాష్ట్ర ప్రతిష్టతను దిగజార్చే విధంగా, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా, వెంకటేశ్వర స్వామి ప్రతిష్టతను పూర్తిగా దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈయన చేసినటువంటి అసత్య ప్రచారాలు ఏమాత్రం ఆధారం లేకుండా, రుజువులు లేకుండా, నిరాధారంగా ముఖ్యమంత్రి హోదాలో ఇతను చేసినటువంటి అసత్య ప్రచారాలు నిజంగా ఈ సందర్భంగా నేను ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ చాలా స్పష్టంగా ఒకటి అడుగుతా ఉన్నాను. మీరు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా మీరు కొనసాగటానికి ఏమాత్రం అర్హులేనా? మీరు ఇంత మన రాష్ట్ర ప్రతిష్టతను దిగజార్చే విధంగా, దేవుడి ప్రతిష్టతను దిగజార్చే విధంగా, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు చేసిన ఆరోపణలకి మీకు ఎలాంటి శిక్ష విధించాలి? అసలు మీరు ముఖ్యమంత్రిగా కొనసాగటానికి మీకు ఏమన్నా అర్హత ఉందా? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున కూటమి ఎమ్మెల్యేలంతా ఒక చోట కూడుకొని ఎటువంటి ఆధారం లేకుండా ఈ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డూ ప్రసాదంలో గొడ్డు మాంసం కలిసిందని చెప్పి, పంది మాంసం కొవ్వు కలిసిందని చెప్పి, ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పి ఆ రోజు ఈ విష ప్రచారానికి ఒక పునాది వేసింది ఈ కూటమి. అప్పటి నుంచి రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు రాజేసి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చి రాజకీయంగా చలిగాచుకొని లబ్ధి పొందాలని చూసినటువంటి ఈ వ్యక్తులకి, ఈ ముఖ్యమంత్రికి, ఈ ఈ డిప్యూటీ సీఎంకి వీళ్ళకి ఎటువంటి శిక్ష విధించాలని అడుగుతా ఉన్నాను. డిప్యూటీ సీఎంకి వీళ్ళకి ఎటువంటి శిక్ష విధించాలని అడుగుతా ఉన్నాను. బాధ్యతారహితంగా వీళ్ళు వ్యవహరించినటువంటి వ్యవహారానికి ప్రజలకి ఎలాంటి శిక్ష వేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రసాదం కల్తీ కలిపాడని చెప్పి, గొడ్డు మాంసం కలిపాడని చెప్పి మీ అసూయ, మీ ఆక్రందన, మీ యుక్తులు, కుయుక్తులు వీటన్నిటిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు ఎటువంటి తప్పు జరగలేదు కాబట్టి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్లాల్సిన అవసరం లేదు. సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో సిట్టును విచారించమని చెప్పి సిట్టుకు ఆదేశిస్తే, సిట్టు ఈరోజు ఎటువంటి గొడ్డు మాంసం సిట్టు ఈరోజు ఎటువంటి గొడ్డు మాంసం ప్రసాదంలో కలవలేదని చెప్పి, ఎటువంటి యానిమల్స్ మాంసం దాంట్లో కలవలేదని చెప్పి, పంది కొవ్వు కలవలేదని చెప్పి, ఫిష్ ఆయిల్ కలవలేదని చెప్పి ఈరోజు తేట తెల్లంగా ల్యాబ్ ఎవిడెన్స్ అన్ని ప్రజల ముందుంచి ఎటువంటి ప్ర ప్రసాదాలు ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పినప్పటికి కూడా ఈ పనికి మాలినోళ్ళు, ఈ సిగ్గులేనోళ్ళు ఇంకా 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 ప్రచారం చేస్తూ కొన్ని కొన్ని చోట్ల వీళ్ళు వాల్ పోస్టులు పెడతా ఉంటారు. అవి ఇంకా వీళ్ళు విష ప్రచారం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్కుతూనే ఉన్నారు అంటే ప్రజలందరూ తెలిసినా కానీ ఇంకా దొంగతనం చేసినోడే దొంగ దొంగ అని నడుస్తున్నట్టుగా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారంటే, ఒకవేళ మీరు ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి మీరు ఏది మాట్లాడినా సరిపోతుంది, చెల్లుతుందని మీరు భావిస్తే ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.